వనపర్తి జిల్లా సివిల్ సప్లై అధికారి కాశీ విశ్వనాథ్పై ఆయన అవినీతి అక్రమాలపై వనపర్తి జిల్లా కలెక్టర్కు, డీజీ విజిలెన్స్, తర్వాత సివిల్ సప్లై కమిషనర్కు కంప్లైంట్ చేసినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఈరోజు వారి అవినీతికి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు చివరగా లోకాయుక్తలో మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఆధారాలతో సహా ఇచ్చినా కూడా ఈయన చేసే కమల్ హాసన్ యాక్టింగ్, ఆయన నిజంగానే అమాయకుడు. ఈరోజు కాశీ విశ్వనాథ్ అనే భ్రమలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. మరి వారికి ఎవరెవరు సపోర్ట్ ఉన్నారు? మన డీజీ విజిలెన్స్ కూడా ఇచ్చినాం. ఈరోజు విజిలెన్స్ ఎత్తుకున్నది డిపార్ట్మెంట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. ఎవరైనా అవినీతి అక్రమాలు చేస్తే వాళ్ళపైన విచారణ జరిగింది. మళ్ళీ ఈరోజు Telangana రాష్ట్రంలో డీజీ విజిలెన్స్ కూడా అట్లే ఉంది, సివిల్ సప్లై కమిషనర్ అంటే ఈ దానికి ఎట్టు కదా బాస్. మరి వారు కూడా ఈ ఉదాసీనతో వ్యవహరిస్తే ఈరోజు ఎవరికి చెప్పుకోవాలి? అందుకే ఈరోజు విధి లేని పరిస్థితులలో లోకాయుక్తకు వచ్చినాం. ఈరోజు లోకాయుక్తలు కూడా అందరూ నిలబెడతామని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు వారి అవినీతి అక్రమాల పైన ఆధారాలతో సహా ఇచ్చినాము. అనేక ప్రతిరోజు కూడా ఒక దినపత్రికలు వస్తూ ఉంది. నిన్న మొన్న కూడా ఈరోజు వనపర్తి జిల్లాలో కావాలని ఈరోజు డిఫాల్టర్లకు ధాన్యం కేటాయిస్తాడు, మంచిగా ఉన్న వాళ్ళకి ఏమో డిఫాల్టర్గా చేసి వీరు ఇబ్బంది చేస్తూ ఉన్నారు. అంటే వారికి ఎవరైతే డబ్బులు ఇస్తారో, వారికి ఎవరైతే అనియమానికి ఉంటారో వాళ్ళకి ఈరోజు ఆయన మెప్పించుకుంటా వాళ్ళకి చేసుకుంటూ వాళ్ళ అవినీతిని ఎవరైతే ప్రశ్నిస్తారో, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారో వాళ్ళని టార్గెట్ చేసి ఈరోజు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా అవినీతి అక్రమాలపై మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మంచి ఉద్దేశంతో చేస్తుందో ఆ ఉద్దేశాన్ని నీరుగార్చే పనులు చేస్తున్నట్టు అవినీతి అధికారులు భరతం పట్టడమే ఈరోజు మా లక్ష్యం. వనపర్తి జిల్లాలో సుపరిపాలన అందించాలి. ఈరోజు మంచి పరిపాలన అందించే అధికారులకు మేము ప్రోత్సహిస్తాం. అదేవిధంగా అవినీతి చేసే అధికారులను కూడా వదిలిపెట్టమని చెప్పి సందర్భంగా తెలుస్తుంది.